Hello, Namsthe, అందరు బాగున్నారా? ఈరోజు ఒక alone day vlog చేస్తున్నానండి. ఇంట్లో అయితే ఎవరు లేరు. మా హస్బెండ్ ఏంటంటే 2 weeks ఒకసారి ఆఫీస్కి వెళ్ళి రావాల్సి ఉంటుంది, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమే, ఇంటి నుంచి పని చేయొచ్చు. అండ్ పిల్లలేమో ఎవ్రీడే స్కూల్కి ఎలాగో వెళ్తారు. సో ఈరోజు అయితే ఆయన ఆఫీస్కి వెళ్ళే డే కాబట్టి ఇంట్లో ఆయనైతే వెళ్ళిపోయారు, ఇంకెవ్వరు లేరనమాట. సో నేను నా డేని ఎలా ప్రొడక్టివ్గా స్పెండ్ చేస్తాను అని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇది వింటర్ కాబట్టి మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోను. నాది ఎక్స్ట్రీమ్లీ డ్రై స్కిన్ అండి. ఇప్పుడు నేను యూస్ చేస్తున్న మాయిశ్చరైజర్ కూడా నాకు సరిపోదు, దానికోసమని నేను DIYs అవన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటాను. అసలే చలికాలం వచ్చింది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది నా స్కిన్కి అయితే. ఫేస్కే కాదు, ఈవెన్ నా బాడీ స్కిన్కి కూడా మనకి మాయిశ్చరైజర్ అవసరం కదా. నేనైతే ఈ బాత్ అండ్ బాడీ వర్క్స్లో తెచ్చుకున్న మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకుంటాను. ఇది నా ఫేవరెట్ మాయిశ్చరైజర్. అసలు ఎంత మంచి స్మెల్ ఉంటుందో. అంటే స్మెల్ వచ్చేవి ఎక్కువ వాడకూడదు, I know that, but still నాకు ఇష్టం అది స్మెల్ రావడం అనేది. నాకు మంచి స్మెల్స్ వస్తే చాలా ఇష్టం ఇంట్లో. కానీ పర్ఫ్యూమ్స్ ఇలాంటివన్నీ కూడా నాకు ఎక్కువ నచ్చుతాయి, ఎందుకో తెలియదు. ఈ మధ్య కాలంలో అయితే ఇవన్నీ కలెక్ట్ చేయడమే తగ్గించేసాను, ఎందుకంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న వైప్ చేద్దాంలే అని చెప్పి. ఫ్రెష్ అప్ అయ్యి దేవుణ్ణి మొక్కుకొని కిందికి వచ్చి ఫస్ట్ కొంచెం జీరా వాటర్ తాగుతున్నాను. ఈరోజు జీరా వాటర్ రోజు ఒక్కొక్కటి తాగుతూ ఉంటాను కదా. అలా కాసేపు టీవీ పెట్టుకొని నా మీ టైంని నేను ఎంజాయ్ చేస్తున్నాను. బేసికల్లీ ఇది ఒక సెల్ఫ్ కేర్ రొటీన్ డే అని కూడా చెప్పొచ్చు. నా గురించి నేను ఎలా కేర్ తీసుకుంటాను, ఒక్కదాన్ని ఉన్నప్పుడు నేను ఏం చేస్తాను అని చెప్పేసి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ సాంబార్ చేసుకున్నాము. రవ్వ ఇడ్లీది. అంటే మేము ఎక్కువ రవ్వ ఇడ్లీనే చేసుకుంటాం నార్మల్ ఇడ్లీ కంటే కూడా. సో ఈరోజు రవ్వ ఇడ్లీనే. అండ్ ఇవన్నీ సింక్లో పడేసాను. ఎవరు?
మీ అన్నయ్య ప్రతిబింబం అంట ఇంట్లో.
అన్నయ్య గారు ప్రతిబింబం స్కూల్కి పోయినాడు.
స్కూల్కి పోయినాడా?
ఏమో అన్నయ్య గారి బుద్ధులు రాకుండా ఉంటే సరే నా కొడుక్కి.
బూతులు రాకుండా ఎక్కడ పోతాయి మేనమామ బూతులు?
వద్దు తల్లో.
నువ్వు వద్దన్నా వస్తాయి, నువ్వు ఏం చేయలేవు.
వద్దు తల్లి.
ఏం చేస్తున్నారు?
ఏం చేయలేదు.
పోయినాడా? తగ్గిందా బావకి ఈపు నొప్పి?
తగ్గింది, పర్వాలేదు.
తగ్గిందా?
35 minutes సేపు మాట్లాడాను అమ్మతో, రిలాక్స్గా ఉంది. ప్రపంచంలో జరిగేవన్నీ మేమే మాట్లాడుకుంటాం. అయోధ్యలో టెంపుల్ గురించి మాట్లాడుకున్నాం, శ్రీరాముని గురించి మాట్లాడుకున్నాము. మా అమ్మ మా మామయ్య వాళ్ళని కలిసేసి వచ్చిందంట, అది చెప్పింది. ఇంకా చాలా అక్కడ చీరలు, ఈ చీరలు, చీరల టాపిక్ లేనిది మా మ్యాటర్ ఎండ్ కాదు, మా ఫోన్ కాల్ ఎండ్ కాదు. ఇంకా చాలా మాట్లాడేసుకున్నాం. అబ్బుగాని గురించి మా అన్నయ్యతో మాట్లాడాను, చాలా మాట్లాడుకున్నాం.
బాగా అనిపించింది. ఇప్పుడు పోయి నేను ఇంకా టీ పెట్టుకొని తాగుతాను. నా alone టైం ఎంజాయ్ చేస్తా అలా. నా వన్ అండ్ ఓన్లీ అడిక్షన్ ఏంటి అంటే టీయే. ఈ టీ ఒక్కటే నేను తగ్గించలేకపోతున్నాను. అంటే ఇంకా ఇప్పుడు చాలా తగ్గించానండి. చాలా అంటే నేను తాగేదే 2 టైమ్స్ తాగేదాన్ని ఇదివరకు, 1 టైమే ఇప్పుడు తాగుతున్నానులేండి. 2 టైమ్స్ అయితే అసలు తాగట్లేదు. ఎప్పుడైనా ఒక్కసారి ఇంకా తలనొస్తుంది అంటే. ఇంకో విషయం తెలుసా, నాకు ఈ టీ తాగకపోతే కూడా తలనొస్తుంది. రోజంతా మానేద్దాం అనుకుంటాను, బట్ అది ఒక అడిక్షన్ లాగా అయిపోయింది, తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో అది తట్టుకోలేక ఈవినింగ్ కన్నా ఒకసారి పెట్టుకొని తాగేస్తాను. అలా తాగితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇంట్లో ఇలా ఎవరు లేనప్పుడు తాగేమే అనుకోండి, అది ఇంకొక తెలియని సాటిస్ఫాక్షన్. అఫ్కోర్స్ రోజు ఇలానే ఉండదనుకోండి, రోజు మా ఆయన నేను మా ఆయన కలిసి కూర్చొనే తాగుతాం, అది ఇంకా డబుల్ హ్యాపీనెస్ ఇస్తుంది. బట్ ఒక్కొక్కసారి ఇలా కూడా బాగుంటుంది, మన alone టైం ఎంజాయ్ చేయడం కూడా బాగుంటుంది కదా అలాగా. సో ఈరోజు నేను ఒక్కదాన్ని కూర్చొని నా టీని ఎంజాయ్ చేస్తున్నాను. ముందు రోజు ఎలాగో సండే కాబట్టి ఇల్లంతా ఆబ్వియస్గా మెస్సీగా ఉంటుంది. కాకపోతే నేను ప్రయారిటీ పెట్టుకున్నది ఏంటి అంటే వాకింగ్ కానీ వర్కౌట్ కానీ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి. సో కొంచెం హౌస్ మెస్సీగా ఉన్నా కూడా నేను పిల్లలు వచ్చేలోపు ఈ నా వాకింగ్ రొటీన్ కానీ వర్కౌట్ రొటీన్ కానీ ఏదైనా కానీ 45 minutes to 1 hour complete చేయాలి అనుకున్నాను. సో ఈరోజు నా గోల్ అయితే అదనమాట. ఎలాగో ఇంట్లో కూడా ఎవరు లేరు కాబట్టి కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది. అందుకే వాచ్లో ఇండోర్ వాక్ పెట్టుకొని నేను ఖచ్చితంగా ఎవ్రీడే 1 అవర్ మ్యాక్సిమం 1 అవర్ చేస్తాను. మినిమం 45 minutes definitely walking అయితే చేస్తాను. చాలామంది మాకు టైం లేదు వాకింగ్ చేయడానికి కానీ వర్కౌట్ చేయడానికి కానీ పిల్లల్ని చూసుకోవడానికే సరిపోతుంది అంటారు. కానీ ఇది జస్ట్ ప్రయారిటీస్ అని నేను చెప్తానండి. నా ప్రయారిటీ ప్రజెంట్ అయితే హౌస్ కొంచెం మెస్సీగా ఉన్నా పర్లేదు, నేను తర్వాత అయితే చేసుకుంటాను ఎలాగో. బట్ వాకింగ్ నేను ఎప్పుడు మిస్ చేశానంటే ఈవినింగ్ చేయడం డెఫినెట్లీ కష్టమవుతుంది ఒక్కొక్కసారి నాకు. అందుకే నేను నాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు ఫినిష్ చేస్తాను. ఇవాళ 50 మినిట్స్ వాక్ చేశాను, ఆల్మోస్ట్ 253 క్యాలరీస్ కరిగించాను. ఆ క్యాలరీస్ కరిగించినప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, అది ఇంకా డబుల్ ఉంటుంది. అండ్ వాకింగ్ చేసిన తర్వాత డెఫినెట్లీ వాటర్ తాగుతాను. వాటర్ రోజుకు అట్లీస్ట్ 2 to 4 litres తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అసలే వింటర్ కాబట్టి డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం మనకి తెలియకుండానే. వింటర్లో తాగబుద్ధి కాదు వాటర్, అండ్ అలా మనం తాగకుండా బాడీలో డిహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది. సో అట్లీస్ట్ కోకోనట్ water లేదా నార్మల్ వాటర్, నాకు కోకోనట్ వాటర్ అంత నచ్చవు, సో అందుకే నేను నార్మల్ వాటర్ ఖచ్చితంగా తాగుతాను. ఆ తర్వాత వాకింగ్ చేసిన తర్వాత లెమన్ తిన్నాను అనమాట. షుప్ప లెమన్ కాదు, ఆరెంజ్ తిన్నాను.
ఒక్కోసారి ఫ్లోలో ఏం మాట్లాడేస్తానో కూడా అర్థం కాదు.
రోజుకొక ఫ్రూట్ తినడం అయితే డెఫినెట్లీ నా లిస్ట్లో ఉంటుంది. సో అది ఫినిష్ చేస్తాను. ఈరోజైతే ఆరెంజ్ ఫ్రూట్. నా ఎక్కువ ఆరెంజే తింటానులేండి, నాకు ఆరెంజెస్ ఇష్టము, తర్వాత వాటర్ మెలన్ ఇష్టం, తర్వాత పైనాపిల్, ఇంక అంతే. అంతకుమించి వేరే ఫ్రూట్స్ ఏం ఎక్కువ తీసుకోను. ఎప్పుడన్నా గ్రేప్స్. అండ్ ఈ చిప్పలేంటి అని చూస్తున్నారా, ఇవి కొబ్బరి చిప్పలు అండి. ఏదైనా క్రాఫ్ట్ చేద్దామని చెప్పేసి మొన్న టెంకాయ కొట్టాం కదా దేవునికి పండుగ రోజు, సో క్రాఫ్ట్ చేద్దామని చెప్పి ఎత్తి పెట్టాను ఆ చిప్పల్ని. అలాగే వాటితో ఏమీ చేయకుండా ఉన్నాను. అసలు నా నాకేమైందంటే ప్రెజెంట్ అసలు ఏం క్రాఫ్ట్ చేయాలి, ఏం క్రాఫ్ట్ చేయాలి అని చెప్పేసి అసలు ఒక క్రాఫ్ట్ ఐడియా కూడా రావట్లేదు. అండ్ నేను చెప్పాను కదా, నా ప్రయారిటీ ఫస్ట్ వాకింగ్ ఉన్నింది ఈరోజు అయితే అని చెప్పేసి వాకింగ్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నాను. కోసేపు రిలాక్స్ అయ్యానులేండి మధ్యలో. వెంటనే అయితే నాకు అంత హరీబరీగా చేసుకోవాలి పనులు అదంతా ఏమి ఉండదు. ఇప్పుడు మీరు కిచెన్లో చూస్తున్నదంతా మార్నింగ్ జరిగిన రచ్చ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి ఇంత రచ్చ జరిగింది. తర్వాత నేను చూసారా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా 1 అవర్ సేపు వాకింగ్ చేసుకొని ఆ తర్వాత ఇంత క్లీన్ చేసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత. సో నేను చెప్పేది ఏంటంటే నాకు ఈ కిచెన్ డెఫినెట్లీ 100% లేచిన వెంటనే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే పడుకొని ముందే క్లీన్ చేసుకోవాలి అని 100% అనుకోను. ఒక్కొక్కసారి అటు ఇటుగా కూడా అవుతుంటాయి, లేజీ డేస్ ఉంటాయి మనకు కూడా. సో అవన్నీ నార్మలే, ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. పొద్దున్న లేవగానే నీట్ కిచెన్ చూడాలి అని చెప్పేసి. బట్ ఒక్కొక్కసారి కుదరదు. It doesn't mean that మనం హౌస్ని సరిగా మేనేజ్ చేసుకోలేదు, మనకు లేజినెస్ ఎక్కువైందని కాదు. బోల్డన్ని రీజన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి మేబీ లేజినెస్ అయినా కూడా తప్పేం లేదు అని చెప్తున్నాను నేను. బేసిక్గా నాకు స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం ఇష్టం ఉండదు. మరి చిన్న చిన్న వాటికి స్ట్రెస్ తీసుకొని, పెద్ద వాటికి స్ట్రెస్ తీసుకొని అంత స్ట్రెస్ మోయడం ఇష్టం ఉండదు. దేని గురించి ఓవర్ థింకింగ్ చేయను, గో విత్ the flow అనే టైప్ నేను. నెమ్మదిగా రిలాక్స్గా. అఫ్కోర్స్ నాకు ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఇల్లంతా చెత్త చూస్తే బాగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అలాంటప్పుడు బాగా తిట్టేస్తాను అందరినీ ఇంట్లో కూడా. ఆ తర్వాత మళ్ళీ నేనే క్లీన్ చేసుకుంటాను, అప్పుడు రిలాక్స్ అవుతాను. అంటే నా మైండ్ ఎప్పుడు ఎలా పనిచేస్తే అలాగా వెళ్ళిపోతూ ఉంటానండి, ఎక్కువ ఓవర్గా థింక్ చేయను.
చేయను.
ఇందాక ఇంకో విషయం కూడా చెప్తున్నాను కదా, నాకు ఇంట్లో ఒకవేళ మెస్సీ ఉందనుకోండి నాకు క్రాఫ్ట్స్ ఐడియాస్ రావు తెలుసా. అదొక్కటే ప్రాబ్లం ఉంది నాకు. అది క్లీన్గా ఉందంటేనే ఏమైనా మంచి క్రాఫ్ట్స్ చేద్దామనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సమ్హౌ నేను దీని నుంచి గెట్ రిడ్ అవ్వలేకపోతున్నాను. బట్ ఇప్పుడు ఈరోజు కూడా అసలు ఎంత ఆలోచించాను తెలుసా, పొద్దున్నుంచి రాత్రి వరకు నా ఫ్రెండ్స్ అండ్ సజెషన్స్ అడుగుతున్నాను ఏం క్రాఫ్ట్ చేయాలి నెక్స్ట్ అని చెప్పేసి, వాళ్ళు కొన్ని చేశారు. ఇలా నాకు ఒక్కొక్కసారి ఐడియాస్ అస్సలు రావు, నా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోతుంది ఏం చేయాలి ఏం చేయాలని. సో ఇలా నేను ఇంకా నా క్రాఫ్ట్ ఏరియా ఒకటి ఉంది కదా, అక్కడికి వచ్చి చెక్ చేసుకుంటున్నాను ఏం చేసుకుందామా అని చెప్పేసి. బట్ ఏం ఐడియా రాలేదు. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది నేను ఒక క్రాఫ్ట్ పోస్ట్ చేసి, బట్ ఇప్పటి వరకు నాకు ఇంకొక ఐడియా రాలేదంటే ఇంక నేనేం చేయాలి చెప్పండి.
ఇప్పటి వరకు.
ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటాయి. ఐడియాస్ ఏం రానప్పుడు ఒక్కొక్కసారి ఫోన్ పక్కన పెడేసి అలా కూర్చుంటాను. ఓకే it's ఓకేలే, ఏమవుతుంది, పెట్టినప్పుడు మనం పెట్టినప్పుడు జనాలకు నచ్చితే చూస్తారులే అన్నట్టు అనుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే కోసం నేను ఓట్స్, క్యారెట్, యాపిల్ పుడింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఓట్స్ కాదు, chia seeds, I'm sorry. So ఇవేంటంటే మిల్క్లో ఒక్కొక్క 3 టేబుల్ స్పూన్స్ చియా సీడ్స్ తీసుకొని ఆ తర్వాత క్యారెట్, యాపిల్ అన్ని ష్రెడ్ చేసుకొని దీంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నెక్స్ట్ డేకి ఇవి మంచిగా పొంగుంటాయి అన్నమాట.
అంటే మనకి చియా సీడ్స్ కొంచెం బాగా ఉబ్బుతాయి కదా, అలాగ అవుతాయి. టేస్ట్ బాగుందండి. కాకపోతే దీంట్లోకి హనీ అండ్ నేను కొన్ని ఎక్స్ట్రా నట్స్ వేసుకున్నాను, పంప్కిన్, ఆల్మండ్స్ ఇవి వేసుకున్నాను. అప్పుడు సూపర్గా ఉంటుంది. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలాంటి ప్రయోగాలు మాత్రం హెల్త్ మీద కొంచెం ఎక్కువ చేస్తాం, అంటే హెల్తీ రెసిపీస్ మీద, not unhealthy, healthy recipes మీద ఎక్కువ చేస్తూ ఉంటాను. అందులో ఇది ఒకటి అనమాట. టేస్ట్ చాలా బాగుందనిపించింది నాకైతే. సో మీకు ఒకవేళ నచ్చితే, ఇది నచ్చింది ఒకవేళ ట్రై చేద్దామంటే మాత్రం మంచిగా చాలా బాగుంటుంది చూడండి. షుగర్ ఏమి యాడ్ చేసుకోలేదు. వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు షుగర్ యాడ్ చేసుకోకపోవడమే బెస్ట్. ఒక 1 స్పూన్ అలాగా లేకుండా, షుగర్ లేకుండా తినలేమనే వాళ్ళు అలా యాడ్ చేసుకోండి. డేట్స్ యాడ్ చేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటాయి దీంట్లోకి. Do give it a try and let me know in the comments మీకు అనేది నచ్చినట్టయితే. అండ్ ఆల్సో ముల్బాగుల్ దోశ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అబ్బా కన్నడ వాళ్ళు ఎంతమంది కనెక్ట్ అయ్యారండి, మాది కన్నడ, కన్నడ చాలా బాగా మాట్లాడారు అని చెప్పేసి. Thank you so much. మా ఆయనకి కన్నడ బాగానే వస్తుంది, నాకు అర్థం చేసుకోవడం ఒకటే వస్తుంది. సో ఇదన్నమాట ముల్బాగుల్ దోశ అయితే. ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతాయి ఈ నేమ్తో. సూపర్గా వచ్చింది టేస్ట్, నాకు చాలా చాలా నచ్చింది. హోప్ మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా చాలా ప్రొడక్టివ్గా నేను నెయిల్ పాలిష్ కూడా పెట్టుకున్నాను ఈరోజు, అంటే నాకు రిలాక్సింగ్గా అనిపించింది బేసిక్గా. హోప్ మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.